ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ గురించి చూస్తే కనుక ఈ Property అయితే ఒకసారి గమనించండి. విజయవాడ-నూజివీడు రోడ్ Chopparametla గ్రామంలో రావడం జరిగింది. ఆయన నా పేరు అయితే NAZEER, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి లైక్ అయితే ఇస్తాను అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న Property వచ్చేసేసరికి విజయవాడ-నూజివీడు రోడ్, కృష్ణా జిల్లాలో ఉన్న Chopparametla గ్రామంలో మనకి ఈ Property 11 సెంట్ల స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ స్థలం మనకి 518 గజాలు అయితే ఉంటుంది. డాక్యుమెంటేషన్ లేఅవుట్ ఫ్లాట్ అనమాట. ఉడా లేఅవుట్ 2009లో వేసిన మనకి డిటిసిపి లేఅవుట్ అయితే ఉందండి. LPnumber కూడా ఉంది. ఈ Property చూసుకున్నట్లయితే మనకి కొలతలు చూసుకున్నట్లయితే 106 వెడల్పు, 44 లోతు అయితే ఉంది. 3 రోడ్లు అయితే ఉంటాయండి ఈ ప్లాట్కి, 33 అడుగుల రోడ్లు. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఇటు నూజివీడు మరియు Vijayawada మధ్యలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఈ Property బెస్ట్ ఆప్షన్. ఈ Property కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీకైతే ఒక లింక్ అయితే ఇచ్చానండి. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా ఈ Property మన వెబ్సైట్కి అయితే తీసుకెళ్తుంది. మన వెబ్సైట్లో ఈ Property సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. పక్కన షెడ్యూల్ టూర్ అని అయితే ఉంటుంది. ఆ షెడ్యూల్ టూర్ అని కనుక క్లిక్ చేసినట్లయితే మీరు ఈ Property విజిటింగ్ చేయాలనుకుంటే మీ పేరు, phone number, email ID and ఏ రోజు మీరు విజిటింగ్ చేస్తారనే వివరాలు ఇచ్చి సెండ్ the message కొట్టినట్లయితే మీరు మెసేజ్ పెట్టిన అరగంట నుంచి 24 గంటల మధ్యలో మా టీమ్మేట్సే మీకు కాల్ చేసి ఈ Property విజిటింగ్ మరి వివరాలు అయితే తెలియజేస్తారు. ఇది ప్రాసెస్ అర్థం కాని పక్షంలో స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి వివరాలైనా తెలుసుకోగలరు. Thank you for watching SB associate Nazeer.